యెషయా గ్రంథం 40వ అధ్యాయంలో ఒక మంచి మాట చూడండి. 30వ వచనంలో ఒక మంచి మాట మీకు చదివి వినిపిస్తాను.
బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు.
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి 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 ఎగిరిపోదురు. అంతేకాదు, అలయక పరిగెత్తెదరు, సొమ్మసిల్లక పైకి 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 ఎగురుదురు. క్లాప్స్ కొట్టి దేవుని మహిమపరచుదాం. సో ఎంతమందికి 2025వ సంవత్సరంలో కూర్చోవాలనుంది? ఎంతమందికి 2025లో నడవాలనుంది? ఎంతమందికి 2025లో ఎగరాలని ఉంది? సో నేను కూర్చున్న ఫ్లైట్కి ముందు ఒకటి పెట్టారు, how times flies అంటే ఎన్నిసార్లు ఎగరాలనుకుంటున్నావు? జీవితకాలం అంతా ఎగురుతూనే ఉంటాను. జీవితకాలం అంతా ఎగురుదాం. జీవితకాలం అంతా ఎగిరే బలం మీకు కావాలా? యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలము పొంది పక్షిరాజు వలె నూతన బలం పొంది పైకి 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 ఎగురుతారు. 2025 నీ బలము క్రీస్తై ఉండాలి. 2025 నీ బలము పరిశుద్ధాత్ముడై ఉండాలి. 2025 నీ బలము వాక్యమై ఉండాలి. అప్పుడు నువ్వు పైకి పైకి పైకి.